Hi guys, welcome back to my channel Dimple Vlogs. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో prawns Curry అని చేసుకుంటున్నాను. దానికోసం అనేసి కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. టూ స్పూన్స్ అంటే అది ఆయిల్ గెరిటతో రెండు స్పూన్లు వేసుకున్నానండి. అది కొంచెం వేడవ్వాలి ఆయిల్. ఇప్పుడు దీనిలో నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను పచ్చిమిర్చి, అవి యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి ఆయిల్లో. ఇప్పుడు ఒక కప్పు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. చాలా బాగుంటుందండి కర్రీ. నేనైతే ఇలానే చేసుకుంటాను ప్రాన్స్, చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి, ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో వేయించేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గిపోయిన తర్వాత దీనిలో నేను పసుపు యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. దీనిలోనే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కలిపేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత దీనిలో నేను ఒక త్రీ టమాటోస్ అండి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. స్మాల్ సైజేనండి టమాటాలు, బిగ్ సైజ్ అయితే టూ సరిపోతాయి, స్మాల్ కాబట్టి నేను త్రీ తీసుకున్నాను.
ఈ టమాటాలు అనేవి బాగా మగ్గాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత ఒకసారి చూశాను, ఒకసారి కలిపేసుకుంటున్నాను. మగ్గిపోయాయండి టమాటాలు. ఇప్పుడు దీనిలో నేను క్లీన్ చేసేసుకొని ఉడకబెట్టేసుకున్నాను ప్రాన్స్, హాఫ్ కేజీ అండి అవి. అవి వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఆల్రెడీ నేను పసుపు సాల్ట్ యాడ్ చేసేసుకొని ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఉడకబెట్టేసుకున్నవే కదండి. ఇప్పుడు దీనిలో నేను ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేసేసుకుంటున్నాను. అంతా ఒకసారి కలిపేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర యాడ్ చేసేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత ఓపెన్ చేస్తే ఇలా ఉంది, ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఫైనల్గా నేను దీనిలో కొంచెం గరం మసాలా అండ్ ధనియాల పొడి యాడ్ చేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. అంతేనండి. ఫైనల్గా ఒక వన్ మినిట్ టూ మినిట్ మగ్గితే చాలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. Thank you for watching. Like, share and subscribe. Subscribe చేసుకోండి ప్లీజ్. చూసిన వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో వెనక ఎంత కష్టం ఉంటుందో మాకు తెలుసు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Bye bye.